Welcome to L B K T V. ఇవాళ సిటీ నుండి దసరా సందర్భంగా మా ఫ్యామిలీ వాళ్ళందరూ ఇంటికి తిరిగి వచ్చారు. అయితే ఇవాళ ఈ ముగ్గురు క్వీన్లతోటి ఒక చిన్న ఇంటర్వ్యూ ప్లాన్ చేస్తున్నాను. ఇంటర్వ్యూ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ప్లీజ్ అందరూ స్కిప్ చేయకుండా ఈ ఇంటర్వ్యూని చూడండి.
Hi, hello everyone. My name is Anu. I am studying twelfth grade. I want to become a doctor. Thank you.
అయితే నీ పార్ట్నర్గా ఎటువంటి వ్యక్తి రావాలనుకుంటున్నావు?
మా మమ్మీ డాడీని సంతోషంగా ఉంచి, నేను మంచి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మంచి పొజిషన్కి వెళ్ళి మా మమ్మీ డాడీని సంతోషంగా ఉంచి తర్వాత ఏమైనా మ్యారేజ్ చేసుకుంటే చేసుకుంటా, లేకపోతే చేసుకోను. మా మమ్మీ డాడీ అయితే ఫస్ట్ హ్యాపీనెస్, వాళ్ళ హ్యాపీనెస్ ఏంటో నాకు తెలియాలి.
హాయ్ my, బాగున్నావా?
hi బాబాయ్. బాగున్నా బాబాయ్, నువ్వు బాగున్నావా?
అయితే నెక్స్ట్ సారి మనం ఇంటర్వ్యూ చేసినప్పుడు మన వ్యూవర్స్ చాలా ఇంట్రెస్ట్గా అందరు షేర్ చేశారు, లైక్ చేశారు. అయితే మళ్ళీ ఇంకోసారి ఇంటర్వ్యూ చేయండి బ్రదర్స్ చేశారు. అయితే ఇంకోసారి మన వ్యూవర్స్ తోటి నువ్వు కొద్దిగా మాట్లాడాలని కోరుకుంటున్నాను.
హలో ఎవ్రీవన్, నా పేరు మహి. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా అగ్రికల్చర్, బీఎస్సీ అగ్రికల్చర్ చేద్దామని, కానీ ఎంసెట్ కౌన్సిలింగ్కి నేను వెళ్ళలేదు, సో అది మిస్ అయింది. ఇక బైపీసీ పరంగానే ఏదో ఒకటి చేయాలని డిగ్రీలో బీజెడ్సీ తీసుకున్నా, మెడికల్ కోడింగ్ చేద్దామని. అంతే.
ఎటువంటి వ్యక్తి నీ పార్ట్నర్గా రావాలనుకుంటున్నా?
ఎటువంటి వ్యక్తి అంటే లైక్ వాళ్ళ పేరెంట్స్ మా పేరెంట్స్ అంటూ పార్షాలిటీ ఉండొద్దు. అండ్ రేపు ఏ ఆపద వచ్చినా మా పేరెంట్స్కి ఒక కొడుకుల ముందు నిలబడి ముందుకు తీసుకెళ్ళాలి, అందరిలో బాగా కలిసిపోవాలి.
వెరీ గుడ్. నెక్స్ట్ మా కోడలతో మాట్లాడదాం. హాయ్ సౌజన్య.
హాయ్ మామ.
అయితే నీకు కొద్ది సెల్ఫ్ ఇంట్రడక్షన్ మన వ్యూవర్స్కి.
Hi, hello everyone. My name is Soujanya. I'm studying eleventh BiPC E M R S Kothaguda.
అయితే ఎటువంటి వ్యక్తి నీ లైఫ్ పార్ట్నర్గా రావాలనుకుంటున్నావు?
నాకొద్దు మామ, మ్యారేజ్ వద్దు మామ, ఆ బాధ నాకొద్దు.
ఎందుకు మమ్మీ, ఎందుకు అట్లా అంటున్నావు?
వద్దు మామ, నేను మంచి నేషనల్ ప్లేయర్ అవుదామనేసి నేను అనుకుంటున్నా మామ.
ఆహా, ఏం అంటే నేషనల్ ప్లేయర్ ఏం పేరు?
జూడో గేమ్ మామ.
జూడో గేమ్. ఇంతకుముందు ఎక్కడైనా ఆడినావా?
ఆడినా మామ, ఆంధ్రప్రదేశ్లో గోల్డ్ వచ్చింది.
మన మెడల్స్కి Gold medals. Oh, congratulation.
Thank you మామ.
అయితే మా ఈసారి మా కోడలు చాలా ఇంట్రెస్ట్గా మాట్లాడింది. అయితే ఆమె ఇప్పుడు ఏ ఏ క్లాస్ చదువుతా అన్నావు?
ట్వెల్త్.
ట్వెల్త్. నువ్వేం కావాలనుకుంటున్నావు మరి?
డాక్టర్.
డాక్టర్.
ఒకవేళ నీట్లో సీట్ వస్తే డాక్టర్ అవుతా, లేకపోతే వెటనరీ చేస్తాను అనుకుంటున్నా.
ఓకే ఓకే. నీకు నచ్చిన హీరో ఎవరు?
అల్లు అర్జున్.
అల్లు అర్జునా? ఓకే, ఏదైనా పాడతావా?
నాకు సాంగ్స్ రావు మామ. నేను లేదు అంటే సాంగ్స్ అనేవి
అల్లు అర్జున్ ఇష్టం అన్నా కదా, ఏదో ఒక సాంగ్ పాడు. సరే, సాంగ్స్ అయితే లాగా అవుతుంది కానీ ఒక డైలాగ్ చెప్పు.
అల్లు అర్జున్ డైలాగ్ చెప్తా పుష్ప మూవీలో, నీ అవ్వ తగ్గేదేలే.
ఓకే, నెక్స్ట్ మమ్మీ, నీకే హీరో అంటే ఇష్టం?
ప్రభా ప్రభాస్ డార్లింగ్.
ప్రభాస్. ఓకే, ప్రభాస్ ఏమైనా సాంగ్ పాడతావు, నువ్వు కూడా డైలాగ్ చెప్తావా?
లే, సాంగ్స్ నాకు రావు, డైలాగ్స్ నేను మూవీస్ చూడను, కానీ సాంగ్స్ వింటా కాబట్టి ప్రభాస్ అంతే.
డైలాగ్ చెప్పు మరి. మన డైలాగ్, చిన్న డైలాగ్.
డైలాగ్సా?
ఉమ్.
Bujji, I love you.
Okay, నీకే హీరో అంటే ఇష్టం?
మా నాన్ననే నా హీరో మామ.
ఆ, మీ నాన్ననే నీకు హీరోనా? Okay, very good. ఏమైనా చెప్పగలుగుతావు మీ నాన్న గురించి?
చెప్పగలుగుతాను మామ.
చెప్పు.
మా నాన్న చిన్నప్పటి నుంచి నన్ను పెంచారు. మా నాన్న చాలా కష్టంతో మమ్మల్ని పెంచారు.
ఉమ్.
మా డాడీ వర్క్ చేసేదేమో బైక్ మెకానిక్.
ఉమ్. ఉమ్.
మమ్మల్ని ఈ పొజిషన్కి తీసుకురావడం అంటే మా డాడీ చాలా కష్టపడి తీసుకొచ్చిండు.
ఉమ్.
మా ఎందుకు డాడీ అని డాడీ అనేసి ఎందుకు అన్నానంటే నా హీరోగా మా నాన్న చిన్నప్పటి నుంచి నన్ను పెంచి ఈ స్టేజ్కి తీసుకొచ్చాడు కాబట్టి చెప్పాను.
Okay okay, very good. నువ్వేమైనా చెప్పగలుగుతావు మీ నాన్న గురించి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వితౌట్ నాన్న మనం ఇంత సంతోషంగా ఉండలేం.
అవును.
అంటే ఇప్పుడు మేము హాస్టల్లో ఉంటాం కదా, ఏమైనా ఎమర్జెన్సీ కాల్ ఉంటే వాళ్ళకి ఇంటికాడ చాలా పనులు ఉంటాయి.
ఉమ్. అవును. ఉమ్.
ఆ పనులను అంటే వాళ్ళు ఏమైనా పనులు ఉన్నప్పుడు మనం కాల్ చేస్తాం కదా, ఇక్కడ ఎమర్జెన్సీ అక్కడ ఎమర్జెన్సీ, కానీ వాళ్ళ పనిని వాళ్ళు చూడరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నా బిడ్డ కాల్ చేసింది, నేను వెళ్ళాల్సిందే నా బిడ్డ దగ్గరకని ఉరుక్కుంటూ వస్తారు బైక్ మీద ఏం ఆలోచించకుండా.
ఉమ్. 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 ఉమ్.
అది మా నాన్నలో నాకు నచ్చుతుంది.
మీ ఆ, చెప్పు, కంటిన్యూ.
అండ్ అంతే.
మీ డాడీ వర్క్ ఏం చేస్తాడు మరి?
Farmer,
Farmer. Okay, very good. రైతే రాజు.
రైతే రాజు.
ఓకే, నెక్స్ట్ మమ్మీ, మీ డాడీ ఏం చేస్తాడు?
మా డాడీ ఆటో డ్రైవర్ హైదరాబాద్లో.
Auto driver. Mummy?
Mummy house wife.
Mummy నీకు చికెన్ అంటే ఇష్టం, మటన్ అంటే ఇష్టం?
చికెన్.
చికెన్. ఎందుకు మటన్ ఏమి?
అంటే మటన్ అలవాట్లేదు నాకు తినడం.
చికెన్.
చికెన్. నీకు మమ్మీ చికెన్ అంటే ఇష్టం, మటన్ అంటే ఇష్టం?
చికెన్ మామ, చికెన్ లేనిదే ముద్ద దిగదు.
చికెన్ లేనిదే ముద్ద దిగదు. థమ్స్అప్ కావాలా ఏమన్నా మధ్యలోకి?
థమ్స్అప్ కావాలి కదా.
థమ్స్అప్ కావాలా? ఓకే ఓకే. నువ్వు అంటే ఎక్కడ నువ్వు స్టడీ ఎక్కడ చేస్తున్నావు ప్రజెంట్?
ప్రజెంట్ అయితే ఖమ్మం.
ఖమ్మం. నువ్వు?
ఇక్కడ నామలపాడు.
అమలపాడు. నువ్వు మమ్మీ?
ఈఎంఆర్ఎస్ కొత్తగూడ మామ, కొత్తగూడ.
కొత్తగూడెం చేస్తున్నావు. అయితే ఈ ముగ్గురు క్యూన్లో ఒక పేరు ఉంది, strong girl, queen girl Maheshwari, smart girl Soujanya. ఈ ముగ్గురు కలిస్తే రఫ్ రఫ్ ఆడిస్తూ ఉంటారు. ఎంత.